Andhra Pradesh చరిత్రలో మరొక మైలురాయి. నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో అమరావతి పునర్నిర్మాణానికి పునాదులు మళ్లీ వేయబడ్డాయి. ఇది కేవలం ఒక శిలాఫలక వేడుక కాదు, ఇది కోటి వందలాది ఆంధ్రుల గుండెల్లో మిగిలిన గర్వానికి ప్రతీక. వాయిస్ లేని కలలకు తిరిగి ఊపిరి వచ్చిన రోజు. చంద్రబాబు వేదికపై నిలబడి తన హృదయాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి పంచుతూ అన్నారు, ఇది ఒక యజ్ఞం. మనం మొదలుపెట్టిన పుణ్యకార్యాన్ని తీర్చుకోవాల్సిన సమయం వచ్చింది. అమరావతి పునర్నిర్మాణం ఒక సాధారణ నిర్మాణం కాదు, ఇది మన ఆత్మ గౌరవానికి నిలువెత్తు గుర్తింపు. రాజధాని రాకపోతే రాష్ట్రానికి రథం లేదు. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన అనంతరం ఆంధ్రప్రదేశ్కు ఒక శాశ్వత రాజధాని కావాల్సిన అవసరం ఏర్పడింది. తాత్కాలికంగా హైదరాబాదులో పనిచేసే ప్రభుత్వాన్ని వెంటనే బలంగా ఓ శాశ్వత స్థలంలో నెలకొల్పాలన్న దృఢ సంకల్పంతో చంద్రబాబు ముందుకు వచ్చారు. సింగపూర్ ప్రభుత్వంతో కలిసి ఒక గ్రాండ్ విజన్ సిద్ధం చేశారు. గ్రీన్ ఫీల్డ్ రాజధానిగా వరల్డ్ క్లాస్ మాస్టర్ ప్లాన్ రూపొందించారు. రాజధాని నిర్మాణాన్ని ఒక ప్రజా ఉద్యమంలా తీర్చిదిద్దారు. రైతులు స్వచ్ఛందంగా ముప్పై మూడు వేల ఎకరాల భూమిని ఇచ్చారు. ఇది దేశ చరిత్రలోనే ఓ అరుదైన అధ్యాయం. ఆశల బీజం, విఘాతం, తిరిగి నూతన ప్రేరణ. అయితే పాలన మారిన తరువాత అమరావతి నిర్మాణం నిలిచిపోయింది. నిర్మాణం ఆగిపోయిన ఆరు సంవత్సరాలు ప్రజల గుండెల్లో బాధను మాత్రమే మిగిల్చాయి. రైతుల నమ్మకం సడిలిపోయింది. నూతన మార్గదర్శకత్వం పాలనను మారుస్తూ రాజధాని డీసెంట్రలైజేషన్ పేరుతో కలల్ని చెదరగొట్టింది. కానీ చంద్రబాబు మౌనంగా ఉండలేదు. ప్రజల మధ్య తిరుగుతూ అమరావతిని నెరవేర్చడమే ధ్యేయంగా పెట్టుకున్నారు. ఎన్నికల సమయంలో వెలుగులు వెదజల్లుతుంది. అదే ఈరోజు అమరావతి పునర్నిర్మాణం కావటానికి ప్రధాన నాంది అంటూ చంద్రబాబు తెలిపారు.